హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. చాలా రోజుల నుండి వీడియో చేయలేకపోయినాం, పర్సనల్ పనుల మీద పడి వీడియో చేయలేకపోయినాం. వేములవాడకి వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు సమ్మక్క జాతర వస్తుంది కాబట్టి చాలామంది వేములవాడ పోయిన తర్వాతనే సమ్మక్కకి వెళ్తారు. అందుకని వేములవాడ పోకముందే ఆ జనాన్ని ఫోన్లో చూసి నాకు దడ పుడుతుంది. అసలు పిల్లల్ని పట్టుకొని వేములవాడ ఎట్లా పోయి రావాలి, అంతమందిలో పిల్లలు ఎలా అని చాలా భయం అవుతుంది. అందుకనే ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా, జనవరి ఫస్ట్ రోజు వెళ్తే చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకైనా కొంత కొంతమంది ఇళ్ళలోనే ఉంటారు, కొత్త సంవత్సరం వెళ్ళొద్దని, అట్లా మధ్యలో వెళ్తే బాగుంటుందని మేము ఈరోజు ఆ బట్టలు పిండుకోవడం, బొంతలు పిండుకోవడం అవి చేస్తాను. రేపు మార్నింగ్ అట్లా వెళ్తే వేములవాడ జాతర పోయి రావచ్చు. ఎందుకైనా తొందరగా అయిపోతుంది. చాలామంది పోయే కొద్దీ ఒక ఐదారు గంటల దర్శనమే అవుతుందట. ఈ పిల్లల్ని పట్టుకొని ఐదారు గంటల దర్శనంలో ఉండాలంటే మన వల్ల కాదు. అందుకని అట్లా ప్లాన్ చేసినాం. రేపు మార్నింగ్ కానీ రేపు కుదిరితే ఆ వీడియో మీకు వేములవాడ జాతర ఎక్కడ దర్శనం చేసుకుంటారు, ఎలా ఉంది, ఎట్లా చేస్తారు అన్నది కూడా పెట్టడానికి ట్రై చేస్తాం. Okay, thank you friends.